ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ శుభములు. దేవుడు మరొక నూతన దినాన్ని మనకిచ్చి మన ఆయుష్ను పొడిగించి మనల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. మన యొక్క జీవితాల్లో దేవుని కార్యాలు గొప్పవి. వాటిని తలంచుకొని, వాటిని జ్ఞాపకం చేసుకొని, వాటిని బట్టి హృదయం ఆనందించగలిగితే, సంతోషించగలిగితే ఆ సంతోషం, ఆ ఆనందం ఈ లోకంలో ఏది మనకు ఇవ్వలేదు. అలాంటి ఆ సంతోషం మీకు, నాకు, మనకందరికీ ప్రభు ఇచ్చునుగాక. ఆమెన్. మరి ఈ Anudhina vagdhanam ఈ పరిచర్యను మీరు ఆదరిస్తున్నారు, మీరు ప్రార్థిస్తున్నారు, మీ యొక్క అభిప్రాయాలను కూడా ఫోన్ల ద్వారా తెలియపరుస్తున్నారు. దాన్ని నేను చాలా ప్రోత్సహించబడుతున్నాను, చాలా బలపరచబడుతున్నాను. ఎందుకంటే ప్రభునందు పడుతున్న ఈ ప్రయాసని మీ ద్వారా దేవుడు వెల్లడి చేస్తున్నప్పుడు నా నన్ను ఇంకా ఈ పరిచర్యకు ప్రోత్సహించేదిగా ఉంటుంది. అందుని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను, మీకు అందరికీ అభినందిస్తున్నాను. మరి ఈ దినం దేవుడు మనకు అను అనుగ్రహిస్తున్న వాగ్దానాన్ని చదువుతున్నాను. రూతు గ్రంథం రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఇలా రాయబడి ఉంది. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. The Lord repay you for what you have done. దేవుని యొక్క వాక్యంలోని రూతు గురించి ఈ మాట ప్రస్తావించబడింది. రూతు మరి ఏమైతే చేసిందో ఆ చేసిన దానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు అని ఈ మాటలో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే రూతు ఏం చేసింది? అలా చేసిన ఆ రూతు యొక్క ఆ పనిని ఎవరు గుర్తించారు అని ఆలోచన చేస్తే మరి దేవుడే గుర్తిస్తాడు, దేవుడే గుర్తిస్తాడు అని ఈ మాటలు మనం అర్థం చేసుకోవచ్చు. రూతు తన తల్లిని తన తండ్రిని విడిచిపెట్టింది, తన స్వదేశాన్ని విడిచిపెట్టింది, తన బంధువులను విడిచిపెట్టింది, తను కలిగిన సమస్తమును విడిచిపెట్టి నయోమితో బెత్లెహేముకు వచ్చింది. అలా బెత్లెహేముకు వచ్చిన ఆ రూతు ఏమైతే మరి చేసిందో దాన్ని గుర్తించే వాళ్ళు ఒకవేళ ఆ ఊర్లో ఉండకపోవచ్చు, ఆ గుర్తించి దాన్ని అభినందించే వాళ్ళు ఆ ఊర్లో ఎవరు ఉండకపోవచ్చు. కానీ బోయాజు మరి రూతు ఏం చేస్తుందో దాన్ని గుర్తించి దాన్ని అభి అభినందిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను గుర్తించేవారు ఒకవేళ లేరని, నిన్ను అభినందించేవారు ఒకవేళ లేరని నీ యొక్క హృదయం లోపల చాలామార్లు నిరుత్సాహానికి గురయ్యేవేమో. చాలాసార్లు నిజమే, మనల్ని గుర్తించేవారు లేకపోయినప్పుడు మన యొక్క జీవితాల్లో మనల్ని ప్రోత్సహించడం, మనల్ని ముందుకు నడిపించడం అనేది ఆగిపోతుంది అని చెప్పవచ్చు ఖచ్చితంగా. ఎందుకు అంటే పరిశుద్ధ గ్రంథంలో కూడా యోసేపు యొక్క జీవితాన్ని మనం ఆలోచన చేస్తే, యోసేపు యొక్క జీవితంలో మరి పోతీఫరు ఇంటిలో తను గృహ నిర్వాహకుడుగా పనిచేస్తున్నప్పుడు మరి కొన్ని సంవత్సరాల పాటు ఆ ఇంటిలో గృహ నిర్వాహకుడుగా పనిచేసిన యోసేపు వర్ధిల్లుతూ వచ్చాడు. అతను చేయుచున్నదంతా సఫలమవుతూ వచ్చింది. అంత మాత్రమే కాదు, ఒక మంచి వ్యక్తిగా కూడా ఆ ఇంట్లో పనిచేస్తూ వచ్చాడు. కానీ ఆ ఇంట్లో యోసేపుకి మిగిలింది ఏంటి అని ఆలోచన చేస్తే, యోసేపు చెడ్డవాడు, యోసేపు దుర్మార్గుడు, యోసేపు పాపము చే చేయడానికి ప్రేరేపించిన వాడు అని ఒక ముద్ర వేసి అతను జైలుకి పంపించింది. పోతీఫరు యొక్క భార్య అతని యొక్క క్యారెక్టర్ని పాడు చేసింది, అతని యొక్క శీలాన్ని పాడు చేసింది, అతని యొక్క మంచితనాన్ని పాడు చేసింది. అనగా యోసేపు ఆ సమయంలోని తను మంచి వ్యక్తిని అని ఎలా ప్రూవ్ చేసుకోగలడు? తను మంచి వ్యక్తిని అని ఎవరు తనను గుర్తిస్తారు అని ఆలోచన చేస్తే, ఒకవేళ అక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి ఆ మనుషులందరూ పోతీఫరు యొక్క భార్య చేసిన పనిని బట్టి యోసేపు చెడ్డవాడు అని అన్నప్పటికీ దేవుని యొక్క వాక్యం చెబుతుంది, దేవుడు యోసేపును గుర్తించాడు, ఆయన మంచితనాన్ని గుర్తించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితంలో కూడా నీవు చేస్తున్న, నువ్వు బ్రతుకుతున్న మంచి జీవితము నీ స్నేహితులు, నీ రక్త సంబంధికులు, నీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఒకవేళ దాన్ని గుర్తించక ఒకవేళ నిన్ను చెడుగా చూస్తున్నారేమో, కానీ ఆ చెడుగా చూస్తున్న సమయంలో నువ్వు కుమిలిపోతున్నావేమో, దుఃఖపడుతున్నావేమో, బైబిల్ చెబుతుంది దేవుడు నీ మంచితనాన్ని చూస్తున్నాడు, దానికి దేవునికి ప్రతిఫలం ఇస్తాడు. ఒకవేళ మనుషులు దాన్ని దాన్ని అభినందించకపోవచ్చు, కానీ దేవుడు ఖచ్చితంగా అభినందిస్తాడు అభినందిస్తాడు. దేవుని వైపు చూడు, అక్కడ కృంగిపోవద్దు, దుఃఖపడవద్దు. అలాగే దేవుని యొక్క వాక్యం చెబుతుంది, యోసేపు యొక్క సామర్థ్యం, యోసేపు యొక్క సామర్థ్యం అన్నలకు అర్థం కాలేదు. అన్నలోకి నాకు దేవుడు ఈ దర్శనం ఇచ్చాడు అని చెబితే ఆ దర్శనాన్ని బట్టి అన్నలు హేళన చేశారు. ఒక పన నిలబడింది, దాని చుట్టూరు మిగిలిన పనులు సాగిలు పడ్డాయంటే అంటే యోసేపు మధ్యలో ఉండి అన్నలందరూ కూడా యోసేపు నమస్కారం చేస్తారు అంటే అన్నలందరూ హేళన చేశారు, గుర్తించలేదు. అంత మాత్రమే కాదు, చెరసాల్లో ఉన్నప్పుడు ఆ చెరసాల్లోనికి యోసేపుతో పాటు ఇంకొక ఇద్దరు వచ్చారు. ఆ ఇద్దరికి కలలు వచ్చినాయి. ఆ కలల యొక్క భావాన్ని యోసేపు చెప్పాడు. యోసేపు చెప్పినట్టే జరిగింది. అలా యోసేపు చెప్పినట్టే జరిగింది. అయితే అందులో నుంచి ఒకడు చంపబడ్డాడు, ఒకడు విడుదలయ్యాడు. విడుదలైన వాడు మళ్ళీ యోసేపుని జ్ఞాపకం చేసుకోలేదు, రెండు సంవత్సరాల వరకు జ్ఞాపకం చేసుకోలేదు. యోసేపు యొక్క సామర్థ్యాన్ని గుర్తించలేకపోయాడు.
కానీ అలాగే యోసేపు ఉండిపోయాడా? ఉండిపోలేదు. అన్నలు అతనికి సామర్థ్యాన్ని గుర్తించకపోయినా, ఒకవేళ తనతో పాటు ఆ చెరసాలలో ఉండి బయటికి వెళ్ళిన వ్యక్తి ఆ సామర్థ్యాన్ని గుర్తించకపోయినా దేవుడు యోసేపు యొక్క సామర్థ్యాన్ని గుర్తించాడు. అందుకే ఫరో ఎదుటికి తీసుకుని నిలబెట్టాడు. ఫరో అంతటి వాణ్ణి దేవుడు చేశాడు యోసేపుని. ఎంత అద్భుతమైన విషయం. ఒకవేళ నీ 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 యొక్క సామర్థ్యం బట్టి, ఒకవేళ దేవునికి ఇచ్చిన సామర్థ్యం బట్టి, జ్ఞానాన్ని బట్టి, ఒకవేళ నువ్వు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూస్కి వెళ్తుంటే అక్కడ నువ్వు ఫెయిల్ అయిపోతున్నావేమో, వాళ్ళు దాన్ని గుర్తించలేకపోతున్నారేమో, ఒక జాబ్కి నువ్వు అప్లై చేసుకుంటే ఆ అప్లై చేసుకున్న సమయంలోని నీ యొక్క సామర్థ్యాన్ని వాళ్ళు గుర్తించలేకపోతున్నారేమో, అలా గుర్తించలేకపోవడాన్ని బట్టి ఒకవేళ నువ్వు చింతిస్తున్నావేమో, బాధపడుతున్నావేమో, దేవుడు చెప్తున్నాడు ఖచ్చితంగా నువ్వు కలిగిన దాన్ని దేవుడు గుర్తించి నువ్వు కలిగిన దానికి తగ్గకుండా ఆ స్థాయి కలిగిన ఉద్యోగాన్ని ప్రభువు నీకు ఇస్తాడు. ఆ స్థాయి కలిగిన వ్యాపారాన్ని ప్రభువు నీకు ఇస్తాడు. ఆ స్థాయి కలిగిన ఆ సౌకర్యాన్ని దేవుడిని కల్పిస్తాడు. ఖచ్చితంగా నువ్వు నిరుత్సాహపడకు. దేవుని పక్షంగా ఉండి ద్వారాలు తెరవబోతున్నాడు. నువ్వు వెళ్తున్న ఆ స్థలంలోని ఆ అధికారులను, ఆ వ్యక్తులను నీ పక్షంగా దేవుడు తిప్పబోతున్నాడు. ప్రభు ఆ కార్యం చేయబోతున్నాడు. కనుక యోసేపు యొక్క జీవితంలో మంచితనాన్ని ప్రజలు గుర్తించలేదు, దేవుడు గుర్తించాడు. అలాగే యోసేపులోని సామర్థ్యాన్ని ప్రజలు గుర్తించలేదు, దేవుడు గుర్తించాడు. అలాగే రూతు కూడా తన తల్లిని తన తండ్రిని విడిచిపెట్టి వచ్చేసింది. వచ్చినప్పుడు ఒకవేళ ఎవరో అది గుర్తించలేకపోవచ్చు, కానీ దేవుడు గుర్తించేవాడుగా ఉన్నాడనే సంగతి వచ్చిన చెబుతుంది. అంత మాత్రమే కాదు, గుర్తించి ప్రతిఫలం ఇస్తాడు ఆయన. దాని ఏ ప్రతిఫలం, ఆమె ఏం చేసిందో దానికి తగ్గ ప్రతిఫలం ఇస్తాడు. అందుకే దేవుని యొక్క వాక్యంలోని ఇలా రాయబడి ఉంది, యెహోవా దావీదు ఇలా చెప్పాడు, యెహోవా ఈ దినము నిన్ను నాకు అప్పగించినను నేను యెహోవా చేత అభిషేకము నొందిన వారిని చంపనొల్లక పోయినందున ఆయన నా నీతి నా విశ్వాస్యతను చూసి నాకు ప్రతిఫలము దయచేయును. దావీదు సౌలు తనకు దొరికినప్పుడు చంపడానికి చంపలేదు, వదిలేశాడు. కారణం ఏంటంటే దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడు. అలాగే ప్రతిఫలం ఇచ్చాడు, రాజుగా నిలబెట్టాడు తీసుకెళ్ళి. అందుకే సామెతల గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును, నీతిమంతులకు మేలు అనేది ప్రతిఫలముగా వచ్చును. కనుక రూతు కూడా తన జీవితంలోని మేలు అనే దానిని ప్రతిఫలముగా పొందుకుంది. నీ జీవితంలో కూడా అలాంటి మేలు అనే ప్రతిఫలం ప్రభు ఇచ్చునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు దేవ, జీవాధిపతి, మరి రూతు తన జీవితంలో ఏం చేసిందో ఒకవేళ ఎవరు దాన్ని గుర్తించకపోయినా నీవు గుర్తించి రూతుని అయ్యా ప్రతిఫలం ఇచ్చారు, మేలుని అనుగ్రహించారు, రూతుకు ఆశీర్వాదం దయచేశారు. ఒకవేళ నీ బిడ్డలు ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న వారి జీవితాల్లో కూడా నీ గొప్ప కార్యాలు జరిగించమని యేసు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని కృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్.